గుడ్ మార్నింగ్ అందరికీ నమస్తే మిత్రులారా. నా పేరు వి బాలరాజు. నేను ఒక హక్కుల కార్యకర్తను, యాజ్ వెల్ యాజ్ ఒక సోషల్ యాక్టివిస్ట్ను కూడా. నాలెడ్జ్ని షేర్ చేయాలనే ఏకైక తపనతో వీడియో చేస్తున్నాను. అందులో ఇవాళ ముఖ్యమైనది will deed. Will deed అంటే ఏంది? నా ఎంతలో నేను ఒక శాసనం చేసుకోవడం, రాసుకోవడం. మరణ శాసనం అంటారు కొన్ని సినిమాల్లో, ఐడియా ఉందా మీకు? అది అంటే sale deed, will deed, gift deed, ఇలాంటివి చాలా ముఖ్యమైన డీడ్స్ ఇవి. గిఫ్ట్ అంటే తండ్రి లేదా అక్క లేదా తాత లేకపోతే నాయనమ్మ లేకపోతే అమ్మమ్మ ఎవరైనా కావచ్చు, లేకపోతే ఒక మంచి స్నేహితుడు కావచ్చు, ఒక మంచి కళాకారుడు కావచ్చు, ఎవరు ఎవరికి ప్రేమతోని ఇస్తే దాన్ని గిఫ్ట్ అంటాం. డీడ్ అంటే పత్రం, అంటే తండ్రి కొడుకు ఇవ్వటం, అది ఒక గిఫ్ట్ ఇచ్చేసేయటం, రిజిస్టర్ కావాలని. Will deed అంటే ఏంటంటే సేల్ డీడ్కి will డీడ్కి తేడా ఏంది? సేల్ డీడ్ అంటే ఇవాళ సంతకం పెట్టి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి స్టాంప్ డ్యూటీ కట్టి డాక్యుమెంట్ నీ చేతికి వచ్చిన తెల్లవారు నుంచి ఆ ప్రాపర్టీ మీదికి మీరు బాజాబ్తా వెళ్ళవచ్చు. Will deed అంటే మనిషి తదనంతరము ట్రాన్స్ఫర్ అయ్యే హక్కులు. మనిషి బతికి ఉండగా నేను నా ఇష్టపూర్వకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎవరి బలవంతం లేకుండా నేను నా స్వార్జితం నేను వీరి వీరికి ఇవ్వాలనుకున్నా అని తనకు తాను ఒక కాగితం తీసుకొని ఒక కాగితం మీద రాసుకొని ఆ ప్రాపర్టీకి ఉన్నటువంటి అన్నీ కూడా డిస్క్రిప్షన్, ఒక నాలుగు ప్రాపర్టీస్ ఉంటే ఆ ప్రాపర్టీస్ యొక్క లొకేషను, ఎంత విస్తీర్ణం, తర్వాత ఆ డాక్యుమెంట్ నంబరు, అవన్నీ కూడా అఫీషియల్గా తీసుకొని అవసరం అనుకుంటే వాటి ఫొటోస్ కూడా అన్నీ తీసుకొని సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉండే డాక్యుమెంట్ రైటర్తో ఇవన్నీ రాయించుకొని ఒకసారి మనకు మనం తృప్తి చెంది అప్పుడు సబ్ రిజిస్ట్రార్ దగ్గర వెళ్ళిపోతే తాను అవన్నీ రాసి పెడతాడు. అవన్నీ చూసి స్టాంప్ డ్యూటీ కట్టించుకొని, అంటే ఈ will deed రాసే అతను ఆయనకు ఒక నాలుగు ఎకరాల భూమి ఉంటే ఒక నలుగురు పిల్లలు ఉంటే ఎట్లా రాయాలి? ఆ నలుగురు పిల్లలు మరి ఈయన ఎవరైతే రాస్తారో ఆయన భార్య స్వయానా భార్యను మర్చిపోయి పిల్లలకు రాసిచ్చే ఒక మంచి సంప్రదాయం కాని పరిస్థితి ఉంది. ఒక హాఫ్ మినిట్ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటా. మా వాళ్ళకి తెలుసు, రెవెన్యూ సదస్సులని, జన్మభూమి అని, తర్వాత ప్రజల వద్దకు పాలన మేము వెళ్ళినప్పుడు భూమి యజమాని చనిపోతే కొడుకులు ఎంతసేపు నా పేరు మీద చేయి, నా పేరు మీద చేయి, నా పేరు మీద చేయమని వెంటబడితే వీళ్ళందరూ కూడా వాళ్ళ పేరు మీద చేయమందరు, కానీ తల్లిని మర్చిపోదురు. మాలాంటి వాళ్ళం చాలామంది కొంచెం సోషల్ ప్రపంచ జ్ఞానం దూరం ఆలోచించే వ్యక్తులం ఏం చేసినామంటే, అట్లా కాదు, మీకు ముగ్గురు పిల్లలు ఉంటే మీ మదర్ కూడా ఒక షేర్ అనేది అంటే వాళ్ళు కొంచెం విసుక్కునేవాళ్ళు, చిరాకు పడేవాళ్ళు. తల్లిని కన్విన్స్ చేసి తీసుకొని వచ్చేవాళ్ళు, అమ్మ మేము నిన్ను చూసుకోమా, ఆ నాలుగు ఎకరాలు మాకు ఒక్కొక్కరు ఇస్తే మాకు లోన్ ఎక్కువ అవుతుంది, మాకు జర అదే ఎక్కువ వస్తుంది అని చెప్పి ఆమెను మభ్యపెట్టి ఆ నాలుగు ఎకరాలు ఈ ముగ్గురు కొడుకుల పేరు రాయించుకొని ఈమెను రోడ్డు మీద పడేసేవాళ్ళు. చాలా ఘోరాలు జరిగినాయి. ఈయన బతికుండగానే ఒకవేళ లేదు నా తదనంతరం నా నాలుగు ఎకరాలు నా పెద్ద కొడుకు, రెండు కొడుకు, నడుపు కొడుకు, నా భార్య కూడా ఒక ఎకరాన్ని రాసిపెట్టి కనుక ఆయన పోయి ఉంటే హ్యాపీగా ఉండేవాళ్ళు. ఆ ఒక్క ఎకరా ఉన్నంత కాలం, తల్లి బతికినంత కాలం ముగ్గురు కొడుకులు సమానంగా చూసుకుంటారు. ఒక పారిశ్రామికవేత్త, ఆయనకు ఒక రెండు ఇండస్ట్రీ ఉండి సంవత్సర ఆదాయం, నెల ఆదాయం ఎంత ఉంటే కొడుకులకి ఎంత ఇవ్వాలి, కూతురికి ఎంత ఇవ్వాలి, తన భార్య కూడా ఎంత ఇవ్వాలి. ఇక అందరి కుటుంబాలు ఒకటేనండి, చిన్న పెద్ద సమస్య లేదు. భారతదేశంలో ఉండే హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం కావచ్చు, హిందూ మానవీయ సంబంధాలు, ముస్లిం కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, జొరాస్ట్రియన్ కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, ఈవెన్ నాజీలు కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎక్కడ కూడా ఆస్తులన్నీ మగవాళ్ళ పేరు మీదనే ఉంటాయి. ఆ వాడు నాకు పుట్టిన పిల్లలను పిల్లలకి ఇచ్చే ప్రయత్నం చేస్తారు తప్ప భార్య గురించి ఏం షేర్ ఇవ్వడు. ఆయన వీలునామా రాయాలి. ఏ వీలునామా రాయాలంటే, నేను నా తదనంతరం నా లైఫ్ పార్ట్నర్, నా సహచరికి వెళ్తుంది, ఆమె తదనంతరము ఇవన్నీ షేర్లు నేను పంచిన వాటా ప్రకారంగా ఇట్లా ఇవ్వాలి అని చెప్పి రాసి పెట్టుకోవాలి. రాసి రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసి తన సెల్ఫ్ కస్టడీలో పెట్టుకోవాలి. రిజిస్టర్ చేసేటప్పుడు ఇద్దరు వ్యక్తులను తీసుకెళ్ళాలి. విట్నెసెస్ లేకుండా అది చెల్లదు. ఖచ్చితంగా టెస్టేటర్ ఎవరైతే ఉన్నారో, టెస్టేటర్ అంటే వీలునామా రాసే వ్యక్తి రాసినటువంటి వీలునామా, మీరు వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా అరవై దాటిన వాళ్లకు పిల్లలు మొత్తం స్వార్థపరులు అయిపోయారు కాబట్టి, రిలేషన్స్ అన్ని డబ్బుపరమైన సంబంధాలే ఉన్నాయి కాబట్టి, ఏ కులమైన ఆస్తులు మన ఆంధ్రప్రదేశ్లో సంబంధించినటువంటి ఈ మూడు నాలుగు పై కులాలు ఏవైతున్నాయో వాళ్ళందరికీ ఒకరికొకరి దగ్గర వేల లక్షల కోట్లు అనే సంపద అంతా ఆ ముగ్గురు నలుగురు దగ్గరనే ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. అందుకనే మీరు మూవబుల్ ప్రాపర్టీ అయినా, చరాస్తులైనా, స్థిరాస్తులైనా, చరాస్తులు అంటే ఇప్పుడు తొంభై లక్షలు విలువ చేసే ఒక ఆడి కారో లేకపోతే విలువ ఎవరికి పోవాలనేది కూడా రాసి పెట్టాలి మీరు. అది ఎప్పుడు రాయాలి అని అంటే వయసుతో సంబంధం లేదండి. మీరు పుట్టినాక నలుగురు పిల్లలు పుట్టి నలభై ఐదు ఏళ్ళు రాగానే మీకు ఏదన్నా బహుశా ఇంకా త్వరలోనే పోతారే మన వయసు క్యాన్సర్ లాంటి రోగం వచ్చినప్పుడు మీరు పోవడం అనేది ఖాయమని తెలిసినప్పుడు వీలునామా రాయాలి. మొదలు ముఖ్యంగా ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యేది మన భాగస్వామి, జీవిత భాగస్వామి, లైఫ్ పార్ట్నర్. అందరిని వదిలిపెట్టి మిమ్మల్ని నమ్ముకున్నది కాబట్టి మొదలు ఆమె, ఆమె తర్వాత పిల్లలు. అందుకనే ఒకవేళ మీకు ఇది లేకపోతే ఒక మీడియేటర్ని పెట్టుకోండి. ఆ మీడియేటర్ కూడా ఆయనకు అమ్మే రైట్స్ కాకుండా మీ పిల్లలు మీ నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళ తర్వాత అది ఉండి పిల్లలు కనుక మెచ్యూరిటీ లేకపోతే గార్డియన్గా పెట్టుకోండి. ఆ గార్డియన్ ఏం చేయాలంటే మరి గార్డియన్ పెట్టమంటే మరి వాడు అమ్ముకునేటట్టు ఉండకూడదు. పిల్లలు మేజర్ అయ్యే వరకు చూసే బాధ్యతని అతన్ని విత్డ్రా అయ్యేటట్టుగా కూడా మనం రాసుకోవచ్చు. మీరు హెల్త్ బాగలేదని రాయించిన తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక మళ్ళా మీరు జబ్బు నుంచి క్లియర్ అయినరు, మనస్ఫూర్తిగా మీ అభిప్రాయం రాసి పెట్టిండ్రు, క్లియర్ అయిపోయింది, మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ బతికేటట్టు ఉంటే అది క్యాన్సిల్ చేసి మళ్ళీ లేటెస్ట్ కూడా పెట్టుకోవచ్చు. సేల్ డీడ్ అట్లుండదు. మొదటిసారి ఏదైతే సేల్ డీడ్ జరుగుతుందో అదే వ్యాలిడ్ డాక్యుమెంటు. Will deed వచ్చేసి మీరు ఎప్పుడు ఏ రోజు రాసి పెడితే ఆ రోజుది ఇదైతే మొదటిది పనికి రాకుండా పోతుంది, రెండోసారి రాయొచ్చు, మూడోసారి రాయొచ్చు. పిల్లల యొక్క మనస్తత్వాలను బట్టి మన భాగస్వామి కూడా ఒక్కొక్కసారి వాళ్ళ అమ్మ అమ్మగారి ఫేవరు లేకపోతే చిన్న కొడుకు ఫేవరు అని ఉన్నట్టయితే తనను కూడా ఇగ్నోర్ చేయొచ్చు. ఒకవేళ సంపాదించినంత భార్య అయితే భర్తకు తన ఇష్టం వస్తేనే రాయాలి, తనకి ఇష్టం వస్తేనే రాయాలి, లేకపోతే రాయకూడదు. అంటే ఆస్తులన్నీ ఇప్పుడంతా పురుషాధిక్య ప్రపంచం కాబట్టి వీడు నా భార్య పేరు మీద ఆస్తులు ఉంటే ఏమో చేస్తుందని మగవాడు ఏమైనా చేయొచ్చు, కానీ స్త్రీ తనకి ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఒప్పుకోం మనం. కాబట్టి ఒకవేళ ఇంటి యజమానురాలు పేరు మీద ఉన్నట్టయితే యజమాని పేరు మీద ఏమేమి ఇవ్వాలి, తన పిల్లలకి ఏమి ఇవ్వాలనేది హక్కు ఆమెకు ఉంటుంది కాబట్టి ఆమె కూడా వీలునామా రాశ ఇది ఉంటుంది అనమాట. అందుకని ఎప్పుడైనా సరే మీరు స్పష్టమైన రక్షణ, మీరు హెల్తీగా ఉన్నప్పుడు రాయకుంటే మాత్రమే ప్రాబ్లం అవుతుంది, రాస్తే ఏం ఇబ్బంది కాదు. అంటే ఏమంటారు, రసీదు దప్పితే మసీదు అని అంటారు కదా. మాట రాసిన తర్వాత నాయన రాసిపోయిండు, నాన్న రాసిపోయిండు, లేకపోతే మా బాపు రాసిపోయిండు, అదేం కాదేం పనికిరాని చింపేసి మనుషులకు జంతువులకు తేడా ఉండదు. ఆయన చనిపోయిన గౌరవించాలనుకుంటే, ఆ కాగితాన్ని గౌరవించాలని అనుకుంటే ఖచ్చితంగా దాని ప్రకారమే వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళినా కూడా ఎవరైతే ఇది చేస్తారో అతను ఖచ్చితంగా కోర్టుకు వెళ్తే తండ్రి రాసిన వీలునామా ప్రకారంగానే ఆస్తులు పంపుకోవాలి, జరగ జరపాల్సి వస్తుంది. ఇంకొకటి, మనం ఎప్పుడైనా సరే సిక్స్టీ దాటి పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళు సెటిల్ అయ్యారు అని అనుకున్నప్పుడు ఫస్ట్ మన గురించి మనం చూసుకోవాలి. మనము అరవై ఐదేళ్ళ వరకు అంటే ఎక్స్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరిగింది కాబట్టి గతంలో అరవై అందరూ, ఇప్పుడు ఒక అరవై ఐదేళ్ల వరకు మీరు మీ కంట్రోల్ చేసే కెపాసిటీ ఉన్నంత వరకు ఆ తదనంతరం తప్పకుండా రాసి పెట్టడమే శ్రేయస్కరం. రాయకుంటేనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, రాస్తే మాత్రం ఆ మాట గౌరవిస్తారని అనుకోవడం అంతే. అంటే మనకు మనంగా ప్రాబ్లం క్రియేట్ చేసి వెళ్లకుండా ప్రాబ్లం లేదు అని అనుకునే స్టేటస్ తీసుకొచ్చి పెట్టడం మాత్రం చాలా మంచిది. నేను మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే, మానవ సంబంధాలు కేవలం ఆస్తి సంబంధాలే అని. మొన్న ఒక మిత్రుడు అడుగుతున్నాడు, ఎవరెవరికి ఏమేమి ఇస్తూ ఉన్నట్టుగా మనం రాసి పెట్టి పిల్లలతో కూడా సంతకాలు తీసుకోవచ్చు కదా ఉన్నప్పుడే నాకు ఈ ఇగో ఈ మనకున్న ఆరు ఆస్తులల్లా చిన్నోనికి ఇది, పెద్దోనికి ఇది, ఒకటి మీ అమ్మకు రాస్తున్నా అని చెప్పి సంతకం తీసుకుంటే ఎట్లా ఉంటుంది అని అంటే ఆ వర్కౌట్ ఇంకో రకంగా ఉంటుందట. మీ తదనంతరము కొట్టుకునే దానికంటే మీరు బతుకున్నప్పుడే కొట్టుకేస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి చూపించకపోవడమే శ్రేయస్కరం అనేది ఒకటి వచ్చింది. మిత్రులారా, ఈ will deed అనేది మాత్రము ఈ రోజుల్లో అబోవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కు ఒక పది ఎకరాలు, ఐదు ఎకరాలు, ఒక నాలుగు ఇళ్ళు, ఒక రెండు ఇళ్ళు, ఒకటే ఇల్లు, మీకు ఏది న్యాయం అనిపిస్తే అదే చేయాలి, అదే రాయాలి. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ గురైనా కూడా దానికి మళ్ళీ సొల్యూషన్ వెతికి రాయగలగాలి. అవన్నీ రాస్తే అది తీసుకెళ్ళి సబ్ రిజిస్ట్రార్ దగ్గర ఉండి దాన్ని వ్యాలిడ్ చేయించి ఒక లాకర్లో పెట్టి ఆ లాకర్ సంబంధించినది కూడా ఎవరు హెల్తీగా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అది చెప్పి వెళ్తే అది బాగుంటుంది. సేల్ డీడ్కు will డీడ్కు ఒకవేళ మరీ ఇబ్బందికరంగా ఉంటే మనం ఆ మాట కూడా రాసి పెట్టవచ్చు. ఒక ప్రాపర్టీ మీద ఇద్దరికీ కన్ను ఉన్నట్టుగా మీరు కనుక గమనిస్తే మీరు సక్సెషన్, ఇప్పుడు మీరు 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 సంపాదించింది ఉంటుంది, మీ తాత ముత్తాతలు సంపాదించింది ఏమైనా ఉంటే ఇది మీరు బాజాప్తా ఇవ్వచ్చు. మీ తాత ముత్తాతలు సంపాదించింది ఉంటే అది ఎట్లా మరి అని అంటారు. వారసులు అంటే వారసత్వంగా అందులో మీరు స్పష్టంగా మీ పేరు మీద సక్సెషన్ అయ్యి ఉండాలి, మీ పేరు మీదనే వచ్చి ఉండాలి, అది వచ్చిన తర్వాతనే వాళ్ళకి ఇవ్వాలి. మనమల్లకి ఏమైనా హక్కు ఉంటుందా అంటే ఉంటుంది, కానీ దాన్ని కాపాడిన వ్యక్తులుగా మీరు ఆ రకంగా పంచడమే చాలా మంచిది. ఈక్వల్గా వచ్చేటట్టుగా చూడటమే చాలా మంచిది. ఇప్పుడు కొత్తగా ఒక సిక్స్ ఇయర్స్ అయ్యింది. ఈ స్వార్థపూరిత మనస్తత్వాలను దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఒక అద్భుతమైన జడ్జిమెంట్ ఏమి ఇచ్చిందంటే, ఒక తండ్రికి ఇద్దరు కొడుకులున్నా, ఇద్దరు కొడుకులు ముగ్గురు కూతుర్లున్నా, కొడుకులకు కూతుర్లకు పెళ్ళైనా, ఒకవేళ తను భర్తను కోల్పోయి ఇంట్లో ఉన్నా, ఒకవేళ తను హాయిగా బతుకుతున్నప్పటికీ ఆ ఐదు ఎకరాలు ఐదుగురు పిల్లలకు సమానంగా పంచే హక్కు ఉన్నది, సమాన హక్కులు ఉన్నాయి దాని మీద. కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతుంది ఏంటంటే, కూతురు పెళ్ళి ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు కట్నాలు కానుకలు ఇచ్చేసి అందరము ఆమె అల్లుడికి ఒక సంప్రదాయబద్ధంగా ఆమె కాళ్ళు మొక్కి పంపిస్తాం కదా తెలంగాణ వాళ్ళం. ఆంధ్రప్రదేశ్లో కాళ్ళు మొక్కుతట్టున్నారు అక్కడ కూడా, ఎందుకంటే మన ఇంట్లో ఉన్న లక్ష్మి బయటికి వెళ్తున్న ఉద్దేశంతో అవి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆస్తి మీద హక్కు ఉండదు అనేది ఉన్నది. కానీ ఇప్పుడు అట్లా లేదు సిస్టమ్. ఒక కొడుకు ఒక కూతురు అంతవరకే ఉంటున్నది కాబట్టి జనరల్గా ఒక స్టేజ్కి వచ్చి బాగా చదువుకున్న తల్లిదండ్రులు ఈక్వల్ షేర్ అంటున్నారు. మీరు ఏం చేసుకున్నా రిటర్న్గా పెట్టాలి. ఒకవేళ కొడుకు మంచోడు అనుకుంటే ఆయన భార్య స్వార్థపరురాలు అవుతుంది. ఒకవేళ మీ కూతురు బయటికి పోయిన తర్వాత కూతురు మీ ఆమె అవుతుందని అల్లుడు మీ వాడు కాదు, మీ ఆస్తి మీద కన్ను ఉంటుంది. కాబట్టి మనకు జస్టిఫైబుల్ థింకింగ్ చేసి మనకు మనసు నచ్చిన వ్యక్తితో కొంత డిబేట్ చేసుకోవాలి, మాట్లాడుకోవాలి. మాట్లాడుకొని మళ్ళా చెప్ మాట్లాడే వ్యక్తి మళ్ళీ ఈ పిల్లలకి చెప్పి మీ మధ్యలో డిస్ప్యూట్ చేయకుండా ఇట్లా ఉంది అని చెప్పి అడ్వకేట్తో మాట్లాడి అడ్వకేట్ని సంప్రదించి, మంచి లాయర్స్ కూడా ఉన్నారు, వాళ్ళని సంప్రదించి స్పష్టంగా ఇట్లా అనుకుంటాను అంటే అది రాయించుకొని వెళ్ళి రిజిస్టర్ చేసి ఆ will deed అంటే ఆ శాసన కాగితాన్ని దాచిపెట్టుకొని మీ తదనంతరం పిల్లలు ట్రాన్స్ఫర్ చేయడం చాలా మంచిది. ఇది తప్పకుండా అందరు చేస్తారని, ఈ వీడియో చూస్తారని లాయర్స్ చాలామంది చేస్తున్నారు ఈ వీడియో. అంటే ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ మీదనే ఎక్కువ డిస్ప్యూట్స్ వస్తున్నాయి ఈ రోజుల్లో. అక్క లేదు, పండగకు ఒక చెల్లె వస్తుందంటే ఓ సంబరపడిపోతుండే, అక్క బాగా వస్తుందంటే, చెల్లి బాగా వస్తుందంటే ఎంత సంబరపడి, అది కాదు, ఆ పరిస్థితి లేదు. ఇది వచ్చి మా అమ్మని ఇది ఇమ్మని అది ఇమ్మని అడుగుతుందేమని ఒక విద్వేషపూరితమైన ఆలోచనలే పెరిగిపోతున్నాయి మనుషుల మధ్యలో. కాబట్టి విజ్ఞానవంతమైన ఆలోచన చేయాలి మనం, చేసి ఎవరి వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చి ముఖ్యంగా ఫస్ట్ లైఫ్ పార్ట్నర్ స్త్రీ పేరు మీద ఉండే స్త్రీ ధననైనా భర్త ఇద్దరు ఫర్లు ఇద్దరు సెటిల్ చేసుకున్న తర్వాత మిగతాది పిల్లలకి ఇచ్చే ప్రయత్నం చేస్తారని చెప్తూ ఇది చూసి సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. నమస్తే.